హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి రెసిపీ చేసుకుందాం. చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది ఇది. నా చిన్నప్పుడైతే అమ్మమ్మ వాళ్ళు చేసేవారు. ఈ మధ్యకాలంలో మనం ఎన్వి ఎక్కువ తినడం వల్ల ఇలాంటి వంటలు మర్చిపోతున్నాం. ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే బాగా వేడి చేసింది అనుకోండి పిల్లలకైనా ఎవరికైనా ఇంట్లో, ఇది వెంటనే కూల్ అయిపోద్ది. ఈ ఇది ఈ రెసిపీ ఈ కర్రీ తింటే. ఇది ఆనపకాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకుందామో చూడండి. ఫస్ట్ ఆనపకాయలను చెక్కు తీసి నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, సేమ్ ఇలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆనపకాయ చాలామందికి చప్పగా ఉంటుందని చెప్పి తినరు, కానీ ఇలా చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకొని మనం లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ ఆనపకాయ వాటర్ వచ్చేస్తుంది ఉడికేటప్పుడు, కానీ కొంచెం లైట్గా వేసుకోవాలి, మాడిపోకుండా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని దీన్ని మనం స్టవ్ మీద పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. అందరికీ వచ్చు, కాకపోతే ఇది మర్చిపోయారు. ఈ ఈ రెసిపీ మాత్రం అందరూ మర్చిపోయారు. ఇది నేను అప్పుడప్పుడు చేస్తుంటానండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా బాయిల్ అయిపోద్ది. బాయిల్ అయిపోయి ఆనపకాయ ముక్క మెత్తగా అయిపోద్ది. ఈలోపు మనం పెరుగు రెడీ చేసుకుందాం. ఒక గిన్నెలోని ఒక నాలుగైదు గరిటెలు పెరుగేసి దాన్ని శుభ్రంగా వాటర్ వేసి మజ్జిగ కవ్వంతో చక్కగా ఉండల్లాగా లేకుండా నీట్గా మొత్తం మజ్జిగ కవ్వంతో ఇలా చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నాక దీన్ని మనం తిరగమూత వేసుకుందామండి. తిరగమూత వేసుకోవడం అంటే ముందు మజ్జిగలో మనం ఆ ఉడికిపోయిన ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసి ఇలా తిరగమూత వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. ఆవాలు టప్ టప్ అని పేలుతాయి కదా, అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని మనం దీన్ని తిరగమూత వేసుకుందాం పెరుగులోని. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలందరూ కూడా వెరైటీగా ఉందని ఇష్టంగా తింటారు కూడా. ఇది ఇలా తిరగమూత వేసేసుకొని పెరుగులో మనం ఉడికిపోయిన ఆనపకాయ ముక్కల్ని కలిపేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇలా పెరుగులో వేసుకోవాలి. తిరగమూత వేసుకొని ఒక్కసారి గరిటెతోని అలా కలుపుకోవాలి. కలుపుకొని నెక్స్ట్ ఇందులో మనం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక పచ్చిమిర్చి ఉంటుంది కదా ఫ్రెండ్స్, పచ్చిమిర్చితో మనం ఒక వెరైటీ చేద్దాము. అది మజ్జిగ తాలింపులో తింటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, తిరుగుమూత వేసాక ఎంత బాగుందో. ఇప్పుడు పచ్చిమిర్చిని కడిగి ఎంత కావాలో అంతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది నిలవ కూడా ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మిగతా పచ్చిమిర్చి ముక్కలు పెరుగన్నం అది తిన్నప్పుడు ఒక్కొక్క ముక్క నంచుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ పచ్చిమిర్చిని కడిగి ఇలాగా చీలికల్లాగా కట్ చేసుకొని ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. కొంచెం నిమ్మకాయ పిండుకొని ఇందులో కొంచెం సాల్ట్ కూడా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ కలిపి బాగా కలిపేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఆ నిమ్మకాయ ఉప్పు అన్నీ కూడా పచ్చిమిర్చిని బాగా పట్టేస్తాయి కదా, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఆ పెరుగు తాలింపు ఉంది కదా, ఆనపకాయ పెరుగు పచ్చడి, దానిలో మనం ఈ నంజుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా తినేటప్పుడు మంచి హ్యాపీ అనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటాయి ఈ రెండు కూడా. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం కలిపేసుకోవాలి పచ్చిమిర్చికి. కలిపేసుకుని చూసారా తిరగమూత వేసాము, ఎంత బాగుందో పెరుగు పచ్చడి, ఆనపకాయ పెరుగు పచ్చడి ఇది. చూసారా ఎంత బాగుందో. ఇందులో మనం ఆ పచ్చిమిర్చి మనం సాల్టు నిమ్మకాయ కలిపి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అది ఒక గంట ముందు చేసుకోండి, బాగా ఊరుతాయి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చితో ఆనపకాయ పులుసుతో.